హాయ్ అండి, నమస్తే. Welcome back to JHANSI'S TASTY FOOD. ఇవాటి మన వీడియో వచ్చేసి chintapandu pulihora. చాలామంది అడుగుతున్నారండి chintapandu pulihora recipe చూపించండి ఈజీగా అని చెప్పి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను ఇంట్లో pulihora ని. సింపుల్గా అయిపోతుంది, మంచి టేస్టీగా కూడా ఉంటుంది. మన ఛానల్లో గోంగూర pulihora అలాగే pulihora పౌడర్ కూడా ఉంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. మనం లేట్ చేయకుండా తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ముందుగా చింతపండును వేసుకొని కొంచెం వాటర్ వేసి నీట్గా కడుక్కోండి. చింతపండు కడిగిన తర్వాత దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని 30 మినిట్స్ పాటు నానబెట్టుకోండి. మీకు వెంటనే కావాలి, మేము అంతసేపు వెయిట్ చేయలేము అనుకునే వాళ్ళు వేడి నీళ్ళు వేసారంటే ఒక 10 మినిట్స్లోనే నానిపోతుంది. చింతపండు నానిన తర్వాత మంచిగా పిసుక్కొని రసాన్ని తీయాలి. చింతపండు రసాన్ని ఉడికించడం కోసం నేను అలా గుండ్రంగా ఉన్న ఒక గిన్నె తీసుకున్నాను. దానిపైన చిల్ల బేసన్ పెట్టుకొని చింతపండు రసాన్ని అయితే వడకట్టుకుంటున్నాను. మీరు వాటర్ ఎక్కువగా వేసి చింతపండు రసం తీయకండి, పల్చగా అయిపోయింది అనుకోండి ఉడకడానికి చాలా టైం పడుతుంది. మీరు చిక్కగానే చింతపండు రసాన్ని తీయాలి. ఒక గ్లాస్ వాటర్ లేదంటే 1.5 గ్లాస్ వాటర్ కన్నా ఎక్కువగా అస్సలు వేయకండి. చింతపండు రసాన్ని ఇలా మొత్తం తీసుకున్న తర్వాత దాంట్లోకి రుచికి తగినంత ఉప్పుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పసుపుని, ధనియా పౌడర్ని, జీలకర్ర మెంతి పౌడర్ని, 5-6 కరివేపాకు రెబ్బలు వేసుకొని స్పూన్తో ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ముందుగా ఒక 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించండి. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 5-6 నిమిషాల పాటు ఉడికించాలంటే దగ్గరకు వచ్చేస్తుంది. లాస్ట్లో కొంచెం బెల్లం ముక్కను వేయండి. ఇలా బెల్లం ముక్క వేయడం వల్ల మంచి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పుని, మినప్పప్పుని, అరకప్పు పల్లీలని, ఎండుమిర్చిని వేయండి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేపండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోయి వేగిన తర్వాత 2-3 పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఇంగువని, పసుపుని వేయండి. ఇంగువ వేయడం వల్ల మంచి టేస్టీగా ఉంటుంది, తొందరగా డైజెషన్ అవుతుంది. పోపులో ఒక పావు టీ స్పూన్ సాల్ట్ను కూడా వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టండి. వెడల్పుగా ఉన్న ఒక బేసన్ తీసుకొని దాంట్లోకి అన్నాన్ని వేసుకొని అన్నం మొత్తం ఇలా విప్పుకొని చల్లార్చుకోండి. అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత చేతిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపుని, కొంచెం ఉప్పుని, ఆయిల్ని వేసుకొని ఈ పసుపు, ఉప్పు, ఆయిల్ని అన్నంకంతా పట్టించుకోండి. ఇలా అన్నంకి మొత్తము పసుపును పట్టించిన తర్వాత ముందుగా దీంట్లోకి చింతపండు పేస్ట్ని వేసుకోండి. చూసుకుంటూ వేయండి, మొత్తం ఒకేసారి వేయకండి, పుల్లగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. 4-5 స్పూన్ల చింతపండు పేస్ట్ వేసిన తర్వాత మనం పెట్టిన తాలింపుని మొత్తం వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. నేను ఇంట్లో ఎప్పుడు pulihora చేసినా ఈ విధంగానే చేస్తాను. మీరు కూడా ఇలానే చేయండి, తొందరగా అయిపోతుంది, మంచి టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే చాలామంది అప్పటికప్పుడు చేయడం కష్టం, ఒకసారి చేసుకొని పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవడానికి ఉంటే బాగుండు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. ఇది ఆ చింతపండు పేస్ట్లోకి మనం తాలింపు పెట్టాం కదా, అది మిక్స్ చేసుకొని ఒక బాక్స్లోకి పెట్టి ఫ్రిడ్జ్లోకి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం pulihora అయితే మిక్స్ చేసుకోవచ్చు. 1 మంత్ పాటు పాడవకుండా బాగానే ఉంటుంది. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే నా వీడియో అయితే చూడొచ్చు. Thank you for watching. Bye friends.